పథకాలు ఏమిచ్చిర్రు, కొలువులు ఎన్ని ఇచ్చిర్రు, రైతన్నలకు ఏమిచ్చిర్రు, అక్కచెల్లెళ్లకు ఏమిచ్చిర్రు, గిట్ల ఒక్కొక్కటి కాదు రెండేండ్ల సర్కారోళ్ళు ఏమేమి ఎగరబెట్టిర్రో అన్ని తీర్లా చెప్పుకొస్తుండు సీఎం సారు. జిల్లాల పొంటి ముచ్చట్లు గట్టిగా మోగుతున్నాయి. ఇట్లనే అడవుల జిల్లా ఆదిలాబాద్ కు పోయిండట ముఖ్యమంత్రి. మరిగా అక్కడేం నడిచిందో ఒక్కసారి అరుచుకుని వద్దాం పార్రి.
అదును చూసి పదును పెట్టాలి అన్నట్టు సరిగ్గా సర్పంచ్ ఎలక్షన్ల టైంలోనే జిల్లాల బాట పట్టిన సీఎం సారు ఇక ఎక్కడికి పోయినా వరాల వాననే కురిపిస్తాండు. ఇప్పటికే 3-4 మీటింగులు అయినాయి. అన్ని దిక్కులా వందల కోట్లు విలువ చేసే పనులకు శంకుబండలు బాతిచ్చిండు. ఇక ఇప్పుడు అట్లనే ఆదిలాబాద్లో సుత పెద్ద మీటింగు జోరుగా నడిచింది. కోట్లు విలువ చేసే పనులకు శ్రీకారం చుట్టిండు ముఖ్యమంత్రి. ఇక సార్ ఎక్కడికి పోయినా ఈ రెండేళ్లలో చేయి పార్టీ వాళ్ళు చేసిన పనులు ఏంటియో చెప్పుకుంటేనే పాత సర్కారు వాళ్ళకు సుత గట్టిగానే సురుకులు పెడతాండు. అడవుల జిల్లాలైన మీటింగుల బి ఎగస్ పార్టీ వాళ్ళను మంచిగానే అరుచుకున్నాడు.
లక్ష కోట్లు ఈరోజు గోదావరి పాలైపోయినాయి, గోదావరిలో కొట్టుకపోయినాయి. పాపం ఊరికే పోదు అన్నట్టు ఈరోజు ఎన్ని బాధలు పడుతుర్రో సూరు. సొమ్ము వచ్చిన తర్వాత సొంత పిల్లలే కత్తులతో పొడుచుకుంటుర్రు. ఎప్పుడైనా అక్రమ సంపాదన, అన్యాయపు సొమ్ము వస్తే కుటుంబంలో కూడా ప్రశాంతత ఉండదు. ఇవాళ కండ్లతో చూస్తున్నాం, బిడ్డో దిక్కు, కొడుకో దిక్కు, అల్లుడో దిక్కు, ఆయన శాతగాక ఎక్కడ వండుకున్నాడో మీరు అందరు చూస్తున్నారు. ఉన్నదంతా మనమే తింటే నాది నాదే, నీది కూడా నాదే అన్నాడు. చరిత్రలో ఎవ్వడు బాగుపడ్డోడు లేడు. ఇవాళ నడుస్తున్న చరిత్ర కూడా అదే.
పండ్లే పని సర్పంచ్ ఎలక్షన్లల్లా మంచోళ్ళనే ఎన్నుకోండ్రి, నిధులు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం అన్నట్టు కూడా చెప్తున్నాడు సీఎం సారు. అటు ఎగస్ పార్టీ వాళ్ళు ఎలక్షన్ల టైంలో గిట్ల జిల్లాల పోంటి పెద్ద పెద్ద మీటింగులు పెట్టి ముచ్చట్లు చెప్పుడు ఏ తీరుగా న్యాయం అవుతుంది? ఆపుండ్రి ముఖ్యమంత్రి టూర్లకు బ్రేకులు వేయిండ్రి అని ఎలక్షన్ల సంఘపోలకు షికాయతు చేసిండ్రు కొంతమంది. కానీ ఇప్పటిదాకా అసోంటి బ్రేకులు వేసే ముచ్చటైతే బయటికి ఏం రాలేదు. అంత చూస్తుంటేనైతే 6వ తారీఖు దాకా ఆగేదేలే అన్నట్టే నడిచేటట్టున్నది ముచ్చట. అన్యామ గాని సారు ముచ్చట్లతోని చెయ్యి పార్టీ వాళ్ళకైతే మంచిగానే ప్రచారం అవుతుంది కదా అనుకుంటారట అందరూ.
ఏక్ సే ఏక్ బిల్డింగ్లు కడుతుర్రు, వందల కోట్లతోని ఎంకన్న గుడి కడుతుర్రు, అమరావతిని తీరొక్క తీర్ల తీర్చిదిద్దుతుర్రు ఏపీ సర్కారోళ్ళు. సీఎం సార్ అయితే దేశంలోనే నెంబర్ 1 చేస్తామని అంటుండు. ఇంకో పెద్ద ముచ్చట ఏంటిదంటే 600 అయినా ఇక ఏపీకి రాజధాని అమరావతే అని పార్లమెంటు సాక్షిగా అందరికీ చెప్పబోతుర్రట. చూడురిగా ముచ్చటేందో.
పాత సర్కారోళ్ళు ఆడొక్కటి ఈడొక్కటి అన్నట్టు మాట్లాడితే కూటమి సర్కారు వాళ్ళు వచ్చినాక లేదు లేదు ఏపీకి అమరావతి ఒక్కటే రాజధాని అన్నారు. అనుడే కాదు, గద్దెనెక్కినప్పటి సంది అమరావతి పనులన్నిటిని బాగా ఇంచి ఉరికిస్తుండ్రు. 2027 కల్లా ఓ రూపు తీసుకొస్తారట. అయితే అన్ని తీర్ల అలికి పూసి ముగ్గులు వేసినాక మళ్ళీ ఎప్పుడన్నా రాజధాని మార్చాలే అని ఎవరన్నా పుల్ల పెట్టినా పెడతారు కావచ్చు అనుకున్నారో ఏమో. అట్లా కాకుండా పార్లమెంటులోనే ఫైసలా చేయాలనని తయారైతుండ్రట. ఇప్పటికే ఏపీకి రాజధాని అమరావతేనని న్యాయశాఖ ఆమోదం తెలిపిందట. కాకపోతే సెంటర్ మంత్రులంతా కూకొని ఓ మాట అనుకున్నాక అటెనక పార్లమెంటులో అసలు ముచ్చట చెప్తారట.
ఏపీకి రాజధాని అమరావతి అని చట్టంలో మార్పులు చేర్పులు చేస్తారట. అప్పట్లో రాష్ట్రం ఏర్పడ్డప్పుడు 10 ఏళ్లు రెండు రాష్ట్రాలకు ఉమ్మడి రాజధాని హైదరాబాదే ఉంటదని చెప్పిండ్రు. 10 ఏండ్ల తర్వాత ఏపీకి కొత్త రాజధాని వస్తుంది అన్నట్టు కూడా చెప్పిండ్రు. ఇక ఇప్పుడు కొత్త రాజధాని అనే కాడ అమరావతి పేరు పెడతారట. చట్టంలో అమరావతి పేరు చేరుస్తారట. అంటే ఇక ముంగట ముంగట ఎవ్వళ్ళు అధికారంలోకి వచ్చినా సరే అమరావతిని కదిలేకుండా ఇగురం చేసిండ్రా అన్నట్టు. మరి ఇక చూడాలి ఎట్టెట్లయితుందో.
ఏ ఊరికైనా ఒర్రి రచ్చబండ కాడ రోజుకో పంచాది నడుస్తూనే ఉంటది. అన్నదమ్ముళ్ళ నడుమనో పక్క పక్కన భూములున్నోళ్ళ నడుమ గెటు పంచాదులో పక్కా ఉంటాయి. ఆటోలు ఓ 50,000, ఈటోలు ఓ 50,000 డిపాజిట్ పెడుతుంటారు. గా పంచాదిని తెగనీయరు, ముడిపడనీయరు ఊళ్ళో ఉండేటి ఉత్తమ పెద్ద మనుషులు. ఊళ్ళలోనే కాదు పట్నంలో కూడా బొచ్చెడు భూముల పంచాదులు ఉన్నాయి. కాకపోతే పాలోళ్ళ నడుమ కాదు, పాలకుల నడుమ.
హిల్టు భూముల మీద కొత్త పంచాయతీ రాదుకుంది తెలంగాణలో. అవు ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీని సర్కారు పట్టుకొస్తే చల్ గా పాలసీతోని పబ్లిక్ ఏం ఫాయిదా లేదనేది కార్ పార్టీ వాళ్ళు అంటున్న మాట.
ఈ HILTP అనే అపసవ్య నిర్ణయం, ప్రజల సొమ్ము దోచే నిర్ణయం, దీన్ని ఖచ్చితంగా నిర్ద్వందంగా మీరు కూడా తిరస్కరించండి. ఎందుకంటే నడుస్తున్న పరిశ్రమను మూసేసి మీరెక్కడికో పోవాలి అంటే అక్కడ అవసరాలు లేకుండా, అక్కడ కనీస పరిస్థితులు లేకుండా మీరెక్కడ పోతారు? అన్ని ప్రజా సంఘాలను కూడగలుపుతాం, అవసరమైతే న్యాయ పోరాటం కూడా చేస్తాము. ఏ పరిస్థితుల్లో కూడా దీన్ని వదిలిపెట్టు.
కుత్బుల్లాపూర్లున్న షాపూర్కు పోయి కార్మికులతో మాట్లాడిండు కార్ పార్టీ ముఖ్య లీడర్ కేటీఆర్ సారు. సర్కారు భూముల్ని అగ్గోసగ్గో అమ్ముకునేందుకే కొత్త పాలసీ పట్టుకొచ్చిర్రు అనేది కార్ పార్టీ వాళ్ళు అంటున్న మాట. మొత్తం 9300 ఎకరాల భూమి లక్షల కోట్ల ఇలువ చేస్తుంది. మళ్ళా
దీని వెనకాల దాగి ఉన్నది 5 లక్షల కోట్ల కుంభకోణం. ఈయన అనుముల రేవంత్ రెడ్డి కాదు, ఈయన అవినీతి అనకొండ, ఈయన అన్నదమ్ముళ్ళు, ఈయన చుట్టూ ఉండే కొంతమంది రియల్ ఎస్టేట్ మాఫియా వాళ్ళందరూ కలిసి ఈ 9300 ఎకరాల మీద కన్నేసి వాటిని కాజేయడానికి చేస్తున్న ఒక కుయుక్తి. దీన్ని బీఆర్ఎస్ అడ్డుకుంటుంది.
గమ్మత్ ఏంటంటే సర్కారుకేంచి జీవో రాకముందే కార్ పార్టీ వాళ్ళ చెవులు వేసిరట ముందుగానే ఎవలో. ఒక కార్ పార్టీ వాళ్ళే కాదు, ఈ భూముల ముచ్చట్ల పువ్వు పార్టీ వాళ్ళు కూడా గుర్రు మీదనే ఉన్నారు సర్కారు వాళ్ళ మీదకి. ఈ నెల 7వ తారీఖు నాడు ధర్నా కూర్చుంటారట కూడా పువ్వు పార్టీ వాళ్ళు. ఓ లోకు కార్ పార్టీ వాళ్ళు, ఇంకో లోకు పువ్వు పార్టీ వాళ్ళు, ఇద్దరు ఇట్టంటుంటే ఇటు అధికార పార్టీలు ఉన్నోళ్ళు అంటున్న మాట గిట్లుంది.
కేటీఆర్ గారికి విమర్శించే అవకాశము ఎక్కడిది? ఈ పరిస్థితులంతా కూడా ఓఆర్ వెలపలేకపోతే హైదరాబాద్ కొంచెం పొల్యూషన్ ఫ్రీగా మారే అవకాశం ఉందని ఒకటి ఉద్దేశంతో దూరదృష్టితో తీసుకొచ్చినటువంటి పాలసీది. దీంట్లో అవినీతి జరిగిందని, జరుగుద్దని రకరకాలుగా విమర్శించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక దూరదృష్టితో మంచి ప్రణాళిక తీసుకొచ్చినటువంటి ఈ స్కీమ్ మీద విమర్శించి తప్పుదో పట్టిస్తా ఉన్నారు.
అసలు హిల్ట్ పాలసీ అంటే ఏంటంటే జిహెచ్ఎంసీ కింద ఉన్న భూముల్ని రెగ్యులరైజ్ చేసి గవర్నమెంట్ అవసరాలకు ఆడుకునేటట్టు అక్కడికొచ్చే విధంగా మార్చుకునే పద్ధతి. ఇది మేమంటున్న మాట కాదు, సర్కారు చెప్పిన మాట. ఢిల్లీ లెక్కన హైదరాబాద్ లో గాలి ఖరాబ్ కాకుండా చేసేటందుకు ఈ హిల్ట్ పాలసీ అక్కడికి వస్తుంది అనేది కూడా సర్కారు వాళ్ళు అంటున్న మాటే. మరి చూడాలకి భూముల పంచాయతీ ఇంకెంత దూరం పోతుందో అనేది రేపు రేపు.
తిట్టేటోళ్ళు తిడుతూనే ఉంటారు, పొగిడేటోళ్ళు పొగుడుతూనే ఉంటారు. మన పని మనం చేసుకుంటా పోవాలే అన్నట్టు ఉంటది కొంతమంది లీడర్ల పంతనం. లోకమంతా వాళ్ళ గురించే మాట్లాడుతున్నా కూడా నా పని నాది అన్నట్టు అవేవి పట్టించుకోకుండా ముంగటికి పోతుంటారు. ఇక గీసార్ ముచ్చట కూడా అట్లనే ఉన్నది, చూడరు మీరే.
ఎవ్వళ్ళన్నా ఏటన్నా పోయినరి ఏమన్నా అనుకోన్రి, నా పని నాది అన్నట్టే ఉన్నది AP deputy CM Pawan sir వ్యవహారం. సారు చేతులున్న పంచాయతీరాజ్ శాఖను పరుగులు పెట్టించే ఇగురం చేస్తాండు. అసలే ఏపీల సుత లోకల్ ఎలక్షన్లు రానే వస్తున్నాయి. అందుకే సారు పంచాయతీరాజ్ శాఖను అన్ని తీర్ల ఇగుర పెడుతున్నాడు అన్నట్టు. ప్రతి చిన్న పనికి పబ్లిక్ జిల్లా ఆఫీసుకు పరుగులు పెట్టకుండా కొత్తగా జిల్లాల పోటీ డివిజన్ ఆఫీసులు చాలు చేసిండు సారు. చిత్తూరు జిల్లాకు పోయిన ఉప ముఖ్యమంత్రి అక్కడి నుంచే రాష్ట్రం అంతటా 77 డీడీఓ ఆఫీసులు టీవీలో చూసుకుంటే చాలు చేసిండు. అట్లా నర్సీపట్నంలో కూడా ఓ డీడీఓ ఆఫీసు చాలా అయింది. దానికి స్పీకర్ అయ్యన్న సారు పోయిండు. ఇక చూడరి డిప్యూటీ సీఎం స్పీకర్ సారు ఒకళ్ళనొకళ్ళు టీవీలో చూసుకుంటా మాట్లాడుకుండ్రు.
ప్రజలకి వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి, పరిష్కారం చేయడానికి మంచి అవకాశం ఇచ్చారు సార్. చాలా thanks sir. నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యాజ్ అ స్పీకర్ గా మీరు చేస్తున్న నిర్ణయానికి చాలా thanks అండి. అలాగే అధికారులు కూడా ప్రమోషన్స్ ఎప్పటి నుంచో పంచాయతీరాజ్లో బీడీఓస్ ఉన్నప్పుడు, సమితులు ఉన్నప్పుడు ప్రమోషన్లు వచ్చాయి సార్. అప్పటి నుంచి ప్రమోషన్లే లేవు. మళ్ళీ మీ దయ వల్ల, మీ చొరవ వల్ల ప్రమోషన్లు వచ్చాయి. అధికారులు అంతా చాలా హ్యాపీగా ఉన్నారు.
గదన్నట్టు ఏండ్ల సంధి పంచాయతీరాజ్ శాఖల ప్రమోషన్లే లేవట. పవన్ సార్ వచ్చినాకనే ప్రమోషన్లు వచ్చినాయట. ఇదే ముచ్చట వెనకసిరికి ఉద్యోగులతోని మాట్లాడుకుంటా తాను కూడా ఓ సర్కారు ఉద్యోగి కొడుకే కాబట్టి యాళ్లకు ప్రమోషన్లు రాకపోతే ఆ బాధ ఎట్లుంటుందో తెలుసు అన్నట్టు చెప్పుకొచ్చిండు. ఓ దిక్కు సార్ అట్లన్నాడు ఇట్లన్నాడు అని తెలంగాణ లీడర్లు నిప్పుల పడ్డ ఉప్పు లెక్క చిటపట చిటపట అంటాండ్రు. ఇంకో దిక్కు సారు గా ముచ్చట్లు ఏం పట్టించుకోకుండా ఆయన పనేంటిదో ఆయన చూసుకుంటాండు.
సర్కారోళ్ళ డ్యూటీ సర్కారోళ్ళు చేయాలి, ప్రతిపక్షం డ్యూటీ ప్రతిపక్షం చేయాలి. అప్పుడే రాజకీయాల మీద పబ్లిక్ కు ఓ నమ్మకం వస్తది. ఇద్దరిట్లా ఎవ్వరు చక్కగా పని చేయకపోయినా ఏ గిదేంది గిదేం రాజకీయం అని పబ్లిక్ నారాజు అవుతుంటారు. అందుకే వాళ్ళట్లా కావద్దనే ఎగస్ పార్టీ లీడర్లు ఎప్పుడు ఏదో ఓ తీరుగా సర్కారోళ్ళ మీద బాణాలు వేస్తూనే ఉంటారు. ఇక చూడుర్రి మాజీ సీఎం ఏమన్నాడు.
మా ప్రభుత్వ హయాంలో సమయానికే సీజన్ ముగిసేలోగానే ఇన్పుట్ సబ్సిడీలు రాకుండా పోయింది. మా హయాంలో ఉన్న రైతు భరోసా ఈ రోజు కనుమరుగైపోయింది. మా హయాంలో ఉన్న ఉచిత పంటల బీమా,
గదన్నట్టు సారున్నప్పుడు అన్నిటికన్నీ ఇచ్చేటోళ్ళట, ఇప్పుడు ఏమి ఇస్తలేరట. రైతన్నలు ఆగమైతుండ్రు అన్నట్టు మాజీ ముఖ్యమంత్రి మస్తు బెంగటిల్లిండు. గంతేకాదు,
తుఫాన్లు అయితేనేమి, కరువులు అయితేనేమి, అకాల వర్షాలు అయితేనేమి, రైతుల జీవితాలు చిన్నాభిన్నమై ఏకంగా 17 సార్లు గవర్నమెంట్ నుంచి ఇన్పుట్ సబ్సిడీ అన్నది రైతులకు రావాల్సిన పరిస్థితి. దాదాపుగా 1100 కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ బకాయిలు ఇచ్చి పుణ్యం కట్టుకోలేదు పెద్ద మనిషి.
అప్పట్లో పండగ లెక్కనే ఉండే, ఇప్పుడు అంత దండుగా అన్నట్టే అయ్యింది అని మాట్లాడిండు జగన్ సారు. ఇదొకటే కాదు, సర్కారు వాళ్ళ మీద ఇంకా మస్తు బాణాలే వేసిండు. ఎంకన్న లడ్డు కల్తీ ముచ్చట్ల కానిచ్చి చాలు చేస్తే భూములు, పొలగాండ్ల చదువులు గిట్ల అన్ని ముచ్చట్లు ఎల్లదీసిండు. ఇంకో దిక్కు మాజీ సీఎం ముచ్చట్ల మీద సైకిల్ పార్టీ వాళ్ళు మస్తు గరం అయినరు. హోంమంత్రి అనిత మేడం ఏమన్నదో చూడండి.
ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఇచ్చిందో యాజ్ it is అంతే డబ్బులు ఇచ్చి 13,500 ఎంత తీసుకొచ్చి చేతిలో పెట్టేసేవారు. ఈ రోజు దానికి ఎక్స్ట్రా 6,000 రూపాయలు ఇస్తున్నాం మేము. ఈ రోజు ఒకసారి బయటికి రమ్మనండి. అన్నదాత సుఖీభవ కింద లాస్ట్ టైం ఇచ్చిన రైతుల కన్నా ఎక్స్ట్రా డబ్బులు ఇస్తున్నాం ఈ రోజు. ఈ రోజు రైతులకి గిట్టుబాటు. ఇంకొక విషయం, ఒకసారి రోడ్డు మీదకి వస్తే రైతులు చెప్తున్నారు, ఈ రోజు మాకు ఈ ధాన్యం కొనుగోలు సెంటర్లో మేము ఇచ్చిన తర్వాత 24 అవర్స్ లో మాకు డబ్బులు పడుతున్నాయని.
అన్నిటికన్నీ ఇస్తున్నాము, ఇదివరకంటే ఇంకెక్కువనే ఇస్తున్నాము, కావాలంటే బయటకు వచ్చి చూడండ్రి అంటుండ్రు సర్కారు వాళ్ళు. ఏమిత్తలేరు చూత్తలేమా అంటుండ్రు ప్యాన్ పార్టీ వాళ్ళు. గిట్ల మంచిగానే నడిచింది పార్టీల నడమ పంచాది. మరిగా లొల్లి ఎక్కడ దాకా పోతుందో ఏమో చూడాలి.
మన పెద్ద సారు అక్కడికి పోయిండు ఇక్కడికి పోయిండు, వాళ్ళు అట్లా స్వాగతం పలికిర్రు వీళ్ళు ఇట్లా స్వాగతం పలికిర్రు అని ఘనంగా చెప్పుకుంటాం. మరిగా ఎప్పుడు మన సారే బయటి దేశాలకు పోతాడా, బయటి దేశాల పెద్ద సార్లు మన దిక్కు రారా అని అంటే ఎందుకు రారు? ఇగో మన దేశానికి మంచి దోస్తు రష్యా అధ్యక్షుడు పుతిన్ సార్ వచ్చిండు. ఆ ముచ్చట్లేటియో పురాగా శుద్ధం పార్రి.
అట్లిట్లా 4 ఏండ్లకు మళ్ళా మన దేశంలో కాలు పెట్టిండు రష్యా అధ్యక్షుడు పుతిన్ సారు. విమానం దిగంగానే మన పెద్ద సార్లు పాయిరంగా అరుచుకున్నారు. రష్యా అధ్యక్షునితోని మనకు మంచి దోస్తానే ఉన్నది కాబట్టి ఇంగింత ఘనంగానే పలికిండ్రు స్వాగతం. ఇక గంత పెద్ద మనిషి ఊకెనే వస్తాడా చెప్పుండ్రే. రెండు దేశాల నడుమ దస్కతులు పెట్టుకునే పనులు చాలానే ఉన్నాయట. శుక్రవారం ఆ పని అంతా నడుస్తుందా అంటారు. అన్నిటికీ మించి పుతిన్ సారు వేరే దేశాలకు వచ్చినప్పుడు ఆయన ఎట్టెట్లా నడుచుకుంటాడు, ఏం తింటాడు, ఎట్లుంటాడు అనే ముచ్చట్లే ఇప్పుడు ఇంటర్నెట్లో మస్తు తిరుగుతున్నాయి. సారు మన దేశం వచ్చినా సరే మనోళ్ళు వండిన వంటలు తినడాట. రష్యాకేంచి సారెంట వంటోళ్ళు వస్తారట, వాళ్లే వండి పెడతారట. పుతిన్ తినే తిండిలా ఏమన్నా కలిపిండ్రేమోనని చెకింగులు చేయనికే వెనకనే మనుషులు ఉంటారట. సార్ ఎక్కి తిరిగే కారు అయితే తుపాకులతోని కాల్చినా బాంబులు పెట్టి పేల్చినా చెక్కు చెదరదట. టైర్లు పంచర్ అయినా 50 కిలోమీటర్లు రువ్వడి ఉరుకుతుందట. ఆయన తాగే నీళ్ల కాడ నుంచి తినే తిండి, కట్టే బట్ట, ఆఖరికి ఒంటికి రెంటికి పోయినా సరే దేన్ని ఇక్కడ ఇడిచిపెట్టరాట. అన్ని మళ్ళా ఆయన వెనకనే రష్యాకు కొండపోతారట. గాంతగానం సెక్యూరిటీ ఉంటుందా అన్నట్టు. అప్పట్లో ఢిల్లీలో నిజాం రాజు కట్టించిండు కదా హైదరాబాద్ హౌజు, అందులోనే ఉంటాడట పుతిను. ఆ కాలంలోనే నిజాం రాజు ఢిల్లీలో 170 కోట్లతోని ప్యాలెస్ కట్టించుకొని ఉన్నాడట. బయటి దేశాల నుంచి పెద్ద మనుషులు ఎవరన్నా వస్తే హైదరాబాద్ హౌజులనే ఉంచుతారట. సరే కదా అట్లుండని కానీ పుతిన్ సారు బందోబస్తు ఆయన రూల్స్ చూసి మన దిక్కు పబ్లిక్ మస్తు పరిశాన్ అవుతుండ్రు ఇప్పుడు.